అదే చెప్తున్నా చూడండి.
అక్కడ కాశ్మీర్ ముస్లింలు వేరు, ఇండియన్ ముస్లింలు వేరు కాదు. ముస్లిమ్స్ అందరూ ఒకటే.
అంటే దీని మీనింగ్ ఏంటి, ఎలా అర్థం చేసుకోవాలి? ముస్లిమ్స్ అందరూ ఒకటే అంటే కాశ్మీర్లో కొంతమంది ముస్లింలు స్థానికులు తీవ్రవాదులకి సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు. తీవ్రవాదులకి అక్కడ స్థానికులు సహాయం చేయకుండా పాకిస్తాన్ నుంచి వచ్చి వాళ్ళు అటాక్ చేసి తప్పించుకోవడం అంత ఈజీ కాదు. అంటే కాశ్మీర్ ముస్లిమ్స్, ఇండియన్ ముస్లిమ్స్ అందరూ ఒకటే అని చెప్తున్నావంటే అందరూ తీవ్రవాదులకు సహాయం చేసే మనస్తత్వం కలిగిన వాళ్ళు, అందరూ అదే కేటగిరీ అని చెప్తున్నావా? మేము అట్లా చెప్పట్లా. అందరూ అంత దుర్మార్గులు ఉండరు, కొంతమంది మంచివాళ్ళు కూడా ఉన్నారు అందులో, కొంతమంది తీవ్రవాద భావజాలం కలిగిన వాళ్ళు, రెండు రకాలు ఉన్నారని చెప్తున్నావు. నువ్వు అందరూ ఒకటే అని చెప్తున్నావు. ఓహో, అంటే ఇండైరెక్ట్గా వాళ్ళకి వేస్తున్నావు అనమాట.
ఇండియాలో ఉన్న ప్రతి ముస్లిం ఒకటే, పాకిస్తాన్లో ఉన్న ముస్లిం ఒకటే.
ఏంటి ఇప్పుడు ఇండియాలో ఉన్న ముస్లిమ్స్, పాకిస్తాన్లో ఉన్న ముస్లిమ్స్ అందరూ ఒకటే అంటే వాళ్ళు ఏదైతే భావజాలం కలిగి ఉంటారో ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా అదే భావజాలం కలిగి ఉన్నారా? అలా అదే నువ్వు చెప్తుంది ఇప్పుడు. మరి దీన్ని ముస్లిమ్స్ ఏ విధంగా వాళ్ళు ఖండిస్తారా లేకపోతే దీన్ని ఆమోదిస్తారా? ఈ హర్షకుమార్ అనేవాడిని ఏం చేస్తారో వాళ్ళు సమాధానం చెప్పాలి. పాకిస్తాన్లో ఉన్న ముస్లిమ్స్కి ఉన్న భావజాలమే ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అందరికీ ఉంటుంది, కాశ్మీర్లో ఉన్న వాళ్ళ భావజాలమే అందరికీ ఉంటుంది అని చెప్తున్నాడు. ఇప్పుడు ఆ వర్గంలో రెండు రకాలు ఉన్నాయి. ఇప్పుడు సహాయం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మానవత్వంతో స్పందించారు, కానీ దాడి చేసిన వాళ్ళు మతం పేరుతో చంపారా. నిన్ను తిట్టడానికి తిట్లు కూడా లేవు తెలుగు భాషలో నీలాంటి వాడికి.
ఇండియాలో ఉన్న ముస్లిమ్స్ అందరికీ కూడా దేశభక్తి ఉంటుంది. వాళ్ళు చేస్తున్న ర్యాలీలే మనకు ఆదర్శం.
దేనికి ర్యాలీలు, దేనికోసం ర్యాలీలు చేస్తున్నారు? ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో హిందువులను చంపుతున్నారు, వాళ్ళందరూ కూడా దేశభక్తి ఉన్నట్ల. కేరళలో చంపారు, ఇప్పుడు కాశ్మీర్లో సహాయం చేశారు తీవ్రవాదులకి. అందరికీ దేశభక్తి ఉండదు నువ్వెట్లా చెప్తున్నావు? కొంతమంది లేని వాళ్ళు ఉన్నారు, పాకిస్తాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. పాకిస్తాన్ జిందాబాద్ అని చెప్పి క్రికెట్ మ్యాచ్లో పాకిస్తాన్ గెలిచినప్పుడు దానికి జిందాబాదులు కొట్టిన వాళ్ళు ఉన్నారు ఒకప్పుడు. అందరికీ ఉంటుందని నువ్వెలా చెప్తున్నారు? బోషిడి, బోకునాయాల, హౌలే.
ముస్లిమ్స్ హిందువులు అని చెప్పేసి కాల్ చేశారని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ చెప్పి నీ కళ్ళు దుబ్బేయారా నా కొడక? ఒరే హర్షకుమార్గా నీ కళ్ళు దుబ్బేయాలి అంజా కొడక? పవన్ కళ్యాణ్ చెప్పలేదురా, నీ బాధితులు చెప్పారా. కాశ్మీర్లో ఆ ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోయిన ఉన్నారు చూసావా, భర్తను కోల్పోయినటువంటి భార్య, తండ్రిని కోల్పోయిన కూతురు, ఇలా ఆ బాధితులు మమ్మల్ని పేరు అడిగారు, మతం పేరుతో చంపారు అని చెప్పి వాళ్ళు చెప్పారు. పవన్ కళ్యాణ్ చెప్పడం ఏంట్రా నీ బొచ్చు నా కొడక, లుచ్చే నా కొడక, హౌలే నా కొడక.
హిందువులని చెప్పి చూసి హిందువులంటే కాల్ చేశారు. ఇటువంటి మీరు ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఇటువంటి భావోద్వేగాలను
ఒరే నువ్వు భావోద్వేగం పదం ఫస్ట్ నేర్చుకురా నా కొడక. తెలుగు భాషకి అప్రతిష్ట చేస్తున్నావు నువ్వు. నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా ఎలగబెట్టావు, మళ్ళీ తెలుగు భాష మీద అవగాహన లేదు, పదాలు పలకడం తెలియదు. ప్రతిజ్ఞ చేస్తారు కదా పార్లమెంట్లో ప్రజాప్రతినిధిగా, అప్పుడు నువ్వు ఎలగబెట్టినప్పుడు మరి ఆ ప్రతిజ్ఞ ఏమని చేసావు అది ఒకసారి చూస్తే కానీ తెలియదు.
ఇప్పుడు వీడు ఎలా క్రియేట్ చేస్తున్నాడంటే, ఆ ముస్లిమ్స్ ఉగ్రవాదులు మతం పేరుతో చంపారు అనేది పవన్ కళ్యాణ్ గారు పుట్టించారు, పవన్ కళ్యాణ్ గారే వ్యాప్తి చేస్తున్నారు. అసలు అంతకుముందు ఈ వార్తే లేదు, ఇలా జరిగిందని ఎవరూ చెప్పలేదు అంతకుముందు, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు అన్నట్లుగా చెప్తున్నాడు వీడు. ఈ 4-5 రోజుల నుంచి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడక ముందు వార్తలు ఎన్నో వచ్చినాయి కదా. అప్పుడు వీడు పంది తిన్నట్టు తిని తప్ప తాగి ఇంట్లో పడుకుని ఉంటాడు. ఇప్పుడే లేచాడు వీడు, తప్ప తాగి ఇంట్లో పడుకుని ఇప్పుడు బయటకు వచ్చి డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి వీడియో చూశాడు. కాబట్టి ఇది పవన్ కళ్యాణ్ గారే చెప్తున్నారు, అసలు ఆయనే స్టార్ట్ చేశారు, ఆయనే పుట్టించారు లేని వార్త అన్నట్లుగా చెప్తున్నాడు వీడు. మరి ఒక శవాన్ని పట్టుకుని మతం రంగు ఎట్లా పులివారు? అసలు నీకు ఏ ఆధారాలు లేకపోయినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పలేదు, ప్రవీణ్ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పలేదు, వాళ్ళు ఆ సీసీ ఫుటేజ్లో ఉన్నది మా ప్రవీణ్ కాదని చెప్పి వాళ్ళేం మాట్లాడలేదు, వాళ్ళు ఒప్పుకున్నారు. పోలీసులతో కూడా వాళ్ళు చెప్పాల్సిన వాళ్ళు చెప్పారు. ప్రవీణ్ని గుర్తుపట్టేవాళ్ళు గుర్తుపట్టారు, నీ కళ్ళు దొబ్బే కాబట్టి నీకు కనపడలేదు. ఎలాంటి ఆధారాలు లేకుండా తాగి చచ్చిపోయినటువంటి ఒక ప్రమాదంలో ఒక యాక్సిడెంట్ని తీసుకొచ్చి మతం రంగు ఎలా పులిమేవరా బొచ్చు నా కొడక. నువ్వు మళ్ళీ సిగ్గు లేకుండా ఇప్పుడు మతం పేరుతో జరిగిన దాడిని మతం పేరుతో విభజనలు వద్దండి, కొంచెం అన్నా అసలు మనస్సాక్షి అనేది ఒకటి ఉండాలి కదరా. నీలాంటిది ఒకటి అందంట, నా పాతివ్రత్యం ఏంటో నా మొదటి పెనిమిటికి తెలుసు అందంట. వగలాడి వగలాడి నీకు మొగుళ్ళు అందరంటే తొలి మొగుడుతో కలిపి 90 మంది అన్నారంట.
ఏమన్నా కొంచెమన్నా ఆలోచించారా?
ఆలోచించాలి కదరా నువ్వు కొంచెం అన్నా. తాగుబోతున్నాయాల ఆ మొహం చూడు, ఎప్పుడు తాగి అసలు కారతా, ఆ తాగిందంతా మొహంలోంచి కారుతున్నట్టు ఉంటుంది.
మీరు మొదటిసారి పోటీ చేసినప్పుడల్లా చర్చిలకు వెళ్ళారు, బాప్తీసాలు తీసుకున్నారు, మాయావతి కాళ్ళ మీద పడ్డారు, అంబేద్కర్ సాష్టాంగ నమస్కారం చేశారు, ఇవన్నీ చేశారు. మళ్ళీ ఇప్పుడంతా సనాతన ధర్మం, లడ్డూ మీద వివాదం.
అంటే ఇప్పుడు నువ్వు హిందువుల చుట్టూ తిరగలేదా? ఓన్లీ హిందూ వ్యతిరేకల ఓట్లతోనే గెలిచావా? మరి ఇప్పుడు నువ్వు ఇంత తేడాగా మారతావని చెప్పి అందరూ ఊహించలేదు కదా అప్పుడు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే క్రైస్తవులకి గురించి చెప్పారో దానికి విరుద్ధంగా ఏం చేశారు ఆయన? ఆయన క్రైస్తవులని ఏమైనా అనవసరంగా దాడులు చేపిస్తున్నారా, కేసులు పెట్టారా? ఇప్పుడు మొన్న కూడా ఈ కూటమి ప్రభుత్వం పాస్టర్లందరికీ గౌరవ వేతనాలు రిలీజ్ చేసింది కదా. వాళ్ళు క్రైస్తవులకి ముస్లిం మైనారిటీలకి ఏదైతే చేస్తా ఉన్నారో అది చేస్తూ తాను స్వతహాగా హిందువుని, హిందుత్వం మీద దాడులు జరిగితే నేను ఒప్పుకోనని చెప్తున్నారు. ఇందులో నీకు వచ్చిన నొప్పి ఏంటి? నీకు వచ్చిన జీ నొప్పి ఏంటి? అసలు నీకు వచ్చిన విరేచనాలు ఏంటి? ఇందులో నువ్వు కక్కునేదేంటి? ఇక్కడ నువ్వు బీకేదేంటి?
ఇటువంటి టైంలో మతాల మధ్య చిచ్చు పెట్టి
వారు నువ్వెందుకు మతాల మధ్య చిచ్చు పెట్టడానికి చూసావురా? హత్య చేశారు, బీజేపీ వాళ్ళు చేశారు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేశారు, హిందువులు చేశారని చెప్పి యాక్సిడెంట్ అయిన దాన్ని మతాల మధ్య గొడవగా మార్చాలని చూసింది నువ్వురా బొచ్చునా కొడక, ముసల్నా డాష్గా. చావుకు దగ్గరలో కాటికి కాళ్ళు చాపుకుని ఉన్నావు, నీకు ఎందుకురా ఇన్ని కుట్ర రాజకీయాలు?
ఏదో హిందుత్వం ద్వారా మీరు లాభం పొందాలి అని అనుకోవడం అవివేకం.
నా బొచ్చులో అవివేకం. హిందుత్వం కోసం నిలబడేవాడిని హిందూ సమాజం సపోర్ట్ చేస్తుంది, ఇందులో అవివేకం ఏందిరా నా డాష్గా.
అటువంటి చర్యలు కట్టి పెట్టండి పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ వెళ్ళి వెంట్రుకలు పీకో, వెళ్ళి కాలు చిటికిన వేలు మీద వెంట్రుకలు పీక్కో వెళ్ళి పవన్ కళ్యాణ్. నా కొడక.
కనీసం ప్రవీణ్ పగడాల గురించి ఎప్పటికైనా మాట్లాడండి.
ఈ నా కొడుకు చూడండి, ఇప్పుడు ప్రవీణ్ పగడాల ఇప్పుడు యాక్సిడెంట్ని తీసుకొచ్చి దాన్ని ఇప్పుడు మతానికి పులిమేసి ఇప్పుడు దాని గురించి మాత్రం మాట్లాడాలంట. జరగని దాన్ని, జరిగిన దాని గురించి మీరు మాట్లాడొద్దు అంటున్నాడు. ఒరే నా కొడక, నీకు ఎప్పుడో నీకు జనాలు తగిన విధంగా బుద్ధి చెప్తారా, నీకు జరిగిద్ది.
అచ్చా, యాక్సిడెంటా, మాట్లాడండి. Thank you.
Thank నీ మొహంలో నా డాష్. అసలు ఈడు ఈ బొచ్చుగాడు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి ఈ కథ ఏంటంటే, కొంతకాలం క్రితం
అమలాపురం మాజీ ఎంపీ హర్షకుమార్ కుమారుడు శ్రీరాజ్పై కేసు నమోదైంది.
మొన్న ఒకడు వచ్చాడు కదా, ఈ పహల్గామ్ అటాక్ మీద కూడా ఆడు మాట్లాడాడు. కొడుకు హర్ష్ కుమార్ కొడుకు ఆడు ఏమంటాడంటే, హిందువులను చంపడానికి ఎక్కడ దాకా రావాల్సిన అవసరం లేదు, పాకిస్తాన్లోనే చంపొచ్చు కదా అంట. అసలు వీళ్ళిద్దరూ కలిసి కట్టు తాగుబోతులా, నోటికొచ్చిందల్లా వాగటం వారసత్వంగా వచ్చిందా అనేది నాకు అర్థం కావట్లా. పాకిస్తాన్లో ఆల్రెడీ దేశ విభజనప్పుడు ఎన్ని కోట్ల మంది హిందువులు ఉన్నారు, వాళ్ళు ఎంతమంది మిగిలారు, అక్కడ చంపుతానే ఉన్నారు కదా. కానీ ఇక్కడికి వచ్చి తీవ్రవాదులు హిందువుల్ని చంపి భారత్కి ప్రధాని నరేంద్ర మోదీ గారికి సవాల్ చేశారు, మేము ఇక్కడికి వచ్చి మీ హిందువులను చంపాం ఏం చేస్తారని చెప్పి. అది వాళ్ళ లక్ష్యం. ఇక్కడికి వచ్చి ఎందుకు చంపుతారు హిందువులు, అక్కడ లేరా అంటాడు ఏంది ఎవడు, ఈ హర్షకుమార్ గారి కొడుకు. అసలు వీడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీడి హిస్టరీ ఏంటి అని చూస్తే చూడండి,
అసభ్యకరంగా ప్రవర్తించాడని ఒక యువతి కోరుకొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
ఈడే ఈ పంది పెరలోడు చూసారా, వీడిని ఈ పంది పెరలోడిని చూడంగానే నాకు డౌట్ వీడే తేడాగాడు అని చెప్పి. వీడు ఒక అమ్మాయిని ఒక ఫంక్షన్లో కలిసి లైంగిక వేధింపులు చేశాడంట 2 సంవత్సరాల క్రితం.
పోలీసులు శ్రీరాజ్పై కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. మా కరెస్పాండెంట్ హరీష్ని పూర్తి సమాచారం అడుగుదాం. హరీష్, చెప్పండి, ఫిర్యాదులో ఏం పేర్కొందా ఆ యువతి, ఏం జరిగింది అసలు?
బిందు, ఈ సంఘటన అర్ధరాత్రి జరిగింది అని తెలుస్తుంది. నిన్న రాత్రి ఒక ఫంక్షన్ కి అటెండ్ అయ్యారు. అటెండ్ అయిన తర్వాత అక్కడి నుంచి ఎవరైతే ఫిర్యాదు ఇచ్చిందో ఆ యువతితో పాటు శ్రీరాజ్ వాళ్ళ ఫామ్ హౌస్కి వెళ్ళినట్టు, తిరిగి వస్తున్న సమయంలో అసభ్యంగా ప్రవర్తించినట్టు ఆరోపించడం జరిగింది.
అది ఈ నా కొడుకులు రాత్రి పార్టీలు ఫంక్షన్లు అని చెప్పి తప్పతాగి ఫామ్ హౌసుల్లో అమ్మాయిలు తీసుకెళ్ళి రేపులు చేసి వేధింపులు చేసి, ఇది ఈ లంజా కొడుకుల లైఫ్ స్టైల్.
దీనికి సంబంధించి కోరుకొండ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ నమోదైంది. ఆ యువతి ఇచ్చిన ఫిర్యాదు మేరకు శ్రీరాజ్ మీద సెక్షన్ 509, 354 కింద పోలీసులు కేసులు నమోదు చేశారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు.
ఇప్పుడు ఇలాంటి కేసులు ఇంకా ఉండి ఉంటాయి. ఏదో ఒక మర్డర్ కేసు కూడా ఉంది హర్ష కుమార్ గారి మీద అని చెప్పి కొంతమంది చెప్పారు. ఇప్పుడు ఈ మర్డర్ కేసులు, రేప్ కేసులు వాటిని ఎట్లా కొట్లా మాఫీ చేసుకోవడానికో లేకపోతే రాజీలు చేయించుకోవడానికో ఇన్ఫ్లుయెన్స్ చేయడానికో ఇప్పుడు వీళ్ళకి ఒక మతం సపోర్ట్ కావాలి. అందుకని మొన్న శవం దొరికింది కదా, ఆ శవాన్ని అడ్డం పెట్టుకుని, క్రైస్తవాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు వీళ్ళు ఏదన్నా కేసులో అరెస్ట్ అయినా, అంటే వీళ్ళు చేసిన దొంగతనాల్లోనో, దోపిడీల్లోనో, కుంభకోణాల్లోనో, రేపుల్లోనో, మర్డర్లోనో ఎక్కడైనా అరెస్ట్ అయితే మమ్మల్ని కక్ష కట్టుకుని అరెస్ట్ చేస్తున్నారు, మా మీద దాడి అని చెప్పి ఒక మతాన్ని అడ్డం పెట్టుకోవడానికి ఈ నా కొడుకులు, తండ్రి కొడుకులు ఆడుతున్న డ్రామాలు ఇవన్నీ. అలాగే ఇప్పుడు హిందువుల మీద జరిగినటువంటి పెహల్గాం దాడి విషయంలో కూడా ఇంత దుర్మార్గంగా మాట్లాడడానికి కొంతమంది హిందూ వ్యతిరేకుల్ని బుజ్జగించి వాళ్ళ మెప్పు పొందడానికి, వాళ్ళ సపోర్ట్ తీసుకోవడానికి ఈ నా కొడుకులు, ఈ పంది పెరలోడు, ఆడి బాబు, ఈ ముసల్నా డాష్ గాడు, వీళ్ళిద్దరూ తయారయ్యారు. కానీ వీళ్ళకి బుద్ధి చెప్పే రోజు తొందరలో వచ్చిందని నేను భావిస్తా ఉన్నాను.